ఓం కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. ఓం కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీం సహితం నమామి. మహాగణాధిపతాయ నమః. గురుభ్యో నమః. ఋషిభ్యో నమః. గోరఖ్‌నాథ్ పురాణం. మనం ఈరోజు ఒక కొత్త పురాణాన్ని మీకు నేను పరిచయం చేస్తున్నా. తెలుగులో ఇప్పటివరకు ఈ పురాణాన్ని ఎవరు చెప్పలేదు, అలాంటి పురాణాన్ని మీకు పరిచయం చేస్తున్నా. అష్టాదశ పురాణాలు పద్దెనిమిది పురాణాలు, ఉప పురాణాలు పద్దెనిమిది పురాణాలు, వయోప పురాణాలు పద్దెనిమిది పురాణాలు. మనం అంతకుముందు వయోప పురాణాలు చెప్పుకున్నాం. ఇప్పుడు మనం చెప్పుకోబోయే గోరఖ్‌నాథ్ పురాణం వయోప పురాణం. వయోప పురాణంలో మనం బృహధర్మ పురాణం చెప్పుకున్నాం, సముద్ర పురాణం చెప్పుకున్నాం, నందీశ్వర పురాణం చెప్పుకున్నాం, మహేశ్వర పురాణం చెప్పుకున్నాం, నర్మదా పురాణం చెప్పుకున్నాం, ముద్గల పురాణం చెప్పుకున్నాం. ఈరోజు గోరఖ్‌నాథ్ పురాణాన్ని మనం చెప్పుకోబోతున్నాం. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇవన్నీ మహా అష్టాదశ మహాపురాణ, శివపురాణం, పద్మపురాణం, లింగ, గరుడ, బ్రహ్మ, బ్రహ్మ వైవర్త, బ్రహ్మాండ, కూర్మ పురాణం ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయి? ఈ అసలు వయోప పురాణం అంటే ఏంటిదంటే, ఇప్పుడు జనరల్గా అష్టాదశ పురాణాల్లో భవిష్య పురాణాలకు వెళ్ళి యాభై అధ్యాయాలు తీసుకొని ఈ గోరఖ్‌నాథ్ పురాణాన్ని ఇచ్చినట్టు పురాణం చెప్తుంది. నైమిషారణ్యంలో ప్రయా దగ్గర సూత మహాముని ఎనభై ఎనిమిది వేల మంది శౌనకాది మహాములకు ఈ గోరఖ్‌నాథ్ పురాణాన్ని చెప్పినట్టు పురాణం చెప్తున్నది. ఇది ఇలా ఉండగా పూర్వము ద్వాపరయుగం అయిపోయి లాస్ట్ చివరి ఘట్టం ద్వాపరయుగం అయిపోయి శ్రీకృష్ణ భగవానుడు భూమి నుంచి కాలు తీసే సమయంలో అప్పటికే కలి కలియుగం ప్రారంభం. ఆ ఆ సమయంలో శ్రీకృష్ణ భగవానుడు అవతారం చాలించిన తర్వాత పాండవులు కూడా కృష్ణ భగవానుడు వెళ్ళిపోయిన తర్వాత మనం ఎందుకు అని చెప్పి వీళ్ళు స్వర్గారోహణకి వెళ్ళిపోతుంటారు. వెళ్ళిపోయిన సమయంలో హస్తినాపురం రాజు పరీక్షిత్ మహారాజుకి ఇస్తారు. ఈ పరీక్షిత్ మహారాజు ఏడు రోజుల చనిపోతాడు. నేను పరీక్షిత్ మహారాజు గురించి కలి కలియుగం ఎట్లా అవతరించింది మనం కల్కి పురాణాలు చెప్పుకున్నాం, పరీక్షిత్ మహారాజు కంప్లీట్గా చెప్పుకున్నాం. ఇంకా క్లుప్తంగా మనం తెలుసుకోవాలి కాబట్టి పరీక్షిత్ మహారాజు ఈ పరీక్షిత్ మహారాజు ఏడు రోజులు చనిపోతాడని చెప్పి అష్టాదశ పురాణాలు అవన్నీ కొన్ని పురాణాలు విని శ్రీమద్ భాగవత పురాణం విని చనిపోయినట్టు మనం తక్షకుడు కాటు వల్ల చనిపోయినట్టు మనం చెప్పుకున్నాం.
ఎప్పుడైతే సర్పం కాటేస్తుందో, తక్షకుడు కాటేయగానే ఈ పరీక్షిత్ మహారాజ్ చనిపోయిన తర్వాత అప్పుడు అతని పుత్రుడైన జయమేజయుడు హస్తినాపురం రాజవుతాడు. ఎప్పుడైతే ఈ హస్తినాపురం రాజైన తర్వాత తండ్రి ఈ తక్షకుడు కాటు వల్ల, అంటే ఈ సర్పం కాటు వల్ల చనిపోవడం వల్ల ఈ సర్పాల మీద పగబూతాడు, వాటిపైన శత్రుత్వం పెంచుకుంటాడు. పెంచుకొని సర్ప దహన యాగం చేద్దామని నిర్ణయించుకొని ఆ హస్తినాపురంలో మొత్తం టోటల్గా ఎంతమంది విద్వాంసులు ఉంటారో, తర్వాత బ్రాహ్మణులు, పండితులు వీళ్ళందరినీ పిలిపించి ఈ సర్ప దహన యాగానికి పూనుకుంటాడు. పూనుకొని మొత్తం సర్పదహన యాగం చేస్తాడు. ఎప్పుడైతే సర్పదహన యాగం చేయగానే ఎక్కడెక్కడ లోకాల నుంచి ఉన్న మొత్తం వచ్చి ఈ సర్పాలు ఈ సర్ప దహన యాగంలో వచ్చి పడిపోతుంటాయి. దబా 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 టప టప అవి ఎట్లా పేలిపోతుంటాయి, పటాకులు పేలినట్టు పేలిపోతుంటాయి ఈ సర్పాలు. ఆ పేలిపోతుంటే మొత్తం ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ పుట్టల నుంచి, ఎక్కడెక్కడ పాతాల నుంచి, ఎక్కడెక్కడ ఉన్న సర్పాలు వచ్చి ఇదల్లా పడిపోతుంటాయి ఈ సర్పాలను. ఎప్పుడైతే ఇవన్నీ పడిపోయి పడిపోతుంటే అప్పుడు ఈ కొన్ని దేవత సర్పాలు ఏం చేస్తాయంటే తిన్నగా శివపుత్రికైన మానసాదేవి దగ్గర పోయి వాళ్ళు మొరబెట్టుకుంటారు. అమ్మ, మా జాతి మొత్తం అంతరించిపోయేటట్టుంది, ఈ జయమేజయుడు సర్పదహన యాగం చేస్తుండే ఇట్లా అని చెప్పేసరికి అప్పుడు శివపుత్రికైన మానసాదేవి ఏం చేస్తుందంటే అతని పుత్రుడిని పంపించి ఆ సర్పదహన యాగాన్ని ఆపేస్తుంది. ఎప్పుడైతే ఆపంగానే కొన్నాళ్ళ తర్వాత జయమేజయుడు వార్ధక్యం వచ్చిన తర్వాత శివం పోయి శవం అయిపోతుంది, చనిపోతాడు. చనిపోయంగానే ఈ దేహంలోకి వెళ్ళి పొంగనే ఆత్మ బయటికి వస్తుంది కదా, బయటికి రాగానే పాతాళం నుంచి కొన్ని దేవతా సర్పాలు, కొన్ని సర్పాలన్నీ వచ్చేసి ఈ ఆత్మను చుట్టేస్తాయి. తాడు ఏదో ఇప్పుడు మనం కట్టే కర్రకి ఇట్లా తాళ్ళు చుట్టేస్తాము, చుట్టే చుడతాము, అదేవిధంగా ఈ సర్పాలన్నీ పాతాళం నుంచి వచ్చి నాగలోకం నుంచి వచ్చి చుట్టేసి ఈ ఆత్మను తీసుకుపోయి తిన్నగా పాతాళంలో నాగలోకం తీసుకుపోయి బంధించేస్తాయి జయమేజయుడు ఆత్మను. ఇలా వెళ్ళిపోయి బంధించిన తర్వాత ఇది ఇలా ఉండగా కొన్నాళ్ళ తర్వాత పూర్వము వైకుంఠంలో సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు తొమ్మిది రూపాలతోటి భూమి మీదకి వచ్చేస్తాడు. ఇలా తొమ్మిది రూపాలనే వదులుతాడు. వదిలిన తర్వాత అదే టైంలో బ్రహ్మదేవుడు ఇరవై ఎనిమిది వేల మంది ఋషులను అతని దేహం నుంచి భూమి మీద పంపుతాడు. ఆ ఇరవై ఎనిమిది వేల మందే నైమిషారణ్యంలో ప్రయాగ దగ్గర ఎనభై ఎనిమిది వేల మంది శౌనకాది మహములతోటి అష్టాదశ పురాణాలు, ఉప పురాణాలు, వయోప పురాణాలు విన్నట్టు మనం చెప్పుకుంటా మనం పురాణాల్లో చెప్పుకుంటాం. ఇది ఇలా ఉండగా బ్రహ్మదేవుడి దేహం నుంచి మూడు స్వేద బిందువులు జారి భూమి మీద పడతాయి. ఆ పడేటప్పుడు రెండు బిందువులేమో ఒక తామర ఇట్లా ఉంటుంది కదా తామర ఆకులు, ఆ ఆకులల్లా డ్రాప్స్ పడిపోతాయి. ఒక డ్రాప్ ఏమో, ఒక బిందువు ఏమో అది సముద్రంలో పడబోతుంటే ఒక తిమింగలం ఏం చేస్తుందంటే అది నోరు చాచి ఆ బిందువుని మింగేస్తుంది. ఎప్పుడైతే తిమింగలం ఆ డ్రాప్ని ఎప్పుడైతే ఆ బిందువుని మింగంగానే గర్భం దాలుస్తుంది. సముద్రంలో ఉన్న తిమింగలం ఆ బిందువుని మింగంగానే గర్భం దాలుస్తుంది. ఆ తేజమైన బిందువుని మింగేసరికి గర్భం దాలుస్తుంది. గర్భం దాల్చిన తర్వాత ఇలాగా సముద్రంలో తిరుగుతుంటుంది. కొంతకాలం తర్వాత కైలాసంలో పరమేశ్వరుడు పార్వతీమాత అడుగుతుంది. భూలోక సంచారం భూలోకానికి వస్తారు, అంటే విహరిస్తూ వస్తుంటారు. భూలోకంలో విహరిస్తూ వస్తూ వస్తూ పార్వతీమాత అడుగుతుంది, మహాదేవ నాకు ఒక అమరకథ అమరకథ చెప్పండి అంటే ఒక రహస్యమైన మంత్రాన్ని ఇవ్వమని అడుగుతుంది. అమరకథ చెప్పి ఒక రహస్యమైన మంత్రాన్ని ఇవ్వమని అడగనే అప్పుడు పార్వతీమాతని భూలోకంలో ఎక్కడ రహస్యమైన కథ చెప్పాలని చెప్పి తీసుకొస్తాడు. తీసుకొచ్చి కరెక్ట్ సముద్రం ఒడ్డున ఒక ఇసుక దిబ్బగాడ అక్కడ కూర్చుంటారు. కూర్చొని ఎవరు ఉండరు అక్కడ, జీవరాశి ఏది ఉండదు. అక్కడ ఇసుక దిబ్బలు అంటే సముద్రం ఒడ్డున ఎట్లుంటుంది మొత్తం ఉంటుంది కదా ఆ ఇసుక మొత్తం, ఆ ఇసుక కాడ కూర్చొని పార్వతీమాతకు ఈ రహస్య మంత్రాన్ని ఇస్తుంటాడు. అమరకథ చెప్పి రహస్య మంత్రం ఇస్తుంటాడు. రహస్య మంత్రం ఇస్తుంటే ఆ సముద్రంలో ఉన్న తిమింగలం, గర్భం దాల్చిన ఆ తిమింగలం ఏం చేస్తుందంటే తిన్నగా ఆ సముద్రం ఒడ్డుగాడికి వస్తుంది. ఒడ్డుగాడికి వచ్చి ఆ ఇసుక తిన్న దగ్గర సేద తీర్థమని వచ్చి నిలబడుతుంది, ఆగుతుంది. ఆగేసరికి ఎప్పుడైతే రహస్య కథ చెప్తుంటాడో, రహస్య మంత్రాన్ని ఇస్తుంటాడో, ఈ తిమింగలం నోరు నోరిపుతుంది. నోరిపంగానే లోట గర్భం దాల్చిన ఈ తిమింగలం, ఈ చాప గర్భంలో గుడ్లు ఉంటాయి. ఆ గుడ్లో ఒకటి పేలిపోయి ఒక బాలుడు తయారవుతాడు. ఒక బాలుడు ఒక బాలుడు కూర్చుంటాడు, ఒక ధ్యాన ముద్రలో కూర్చొని శివుడు చెప్పిన మంత్రాన్ని ధ్యానంగా పఠిస్తాడు. పఠించిన తర్వాత ఈ తిమింగలం నోరు మూసుకొని తిన్నగా సముద్రంలోకి వెళ్ళిపోతుంది. శివుడేమో ఆ అమరకథ చెప్పి ఆ రహస్యాన్ని మంత్రాన్ని ఇచ్చి పార్వతీమాతకి ఇచ్చి వీళ్ళు తిన్న కైలాసం వెళ్ళిపోతారు. ఇలా ఇది ఇలా ఉండగా ఈ తిమింగలము వెళ్తూ సముద్రం వెళ్ళిపోతుంది కదా. వెళ్ళిపోయిన తర్వాత ఒకానొక సమయంలో ఈ జాలర్లు చాలామంది చేపలు పట్టే వేటగాళ్ళు ఉంటారు కదా, జాలర్లు. ఈ జాలర్లు ఏం చేస్తారంటే వల వేస్తారు. వల వేసేటప్పుడు ఈ తిమింగలం ఈ వలలో పడుతుంది. ఈ వలలో పడిన తిమింగలాన్ని ఒడ్డుకును గుంజుతారు. గుంజిన తర్వాత ఆ చేపని ఆ కోసేసరికి ఆ దానికెళ్ళి ఒక బాలుడు వెళ్తాడు. ఆ బాలుడు తేజాన్ని చూసి వీళ్ళందరూ ముగ్ధులు అయిపోతారు. ముగ్ధులు అయిపోగానే ఆ జాలర్ ఏం చేస్తారంటే ఆ బాలుని పట్టుకొని పట్టుకునేసరికి ఆ ఆకాశం నుంచి ఆకాశవాణి వినబడుతుంది. ఏమని వినబడుతుంది అంటే, ఇతను తేజవంతుడు, శివుని అంశతోటి వచ్చిండు, శివుని వరం వల్ల వచ్చిండు కాబట్టి చాప గర్భంలోకి వెళ్ళి వచ్చిండు కాబట్టి హిందీలో చాపని ఏమంటారు, మచ్చి అంటారు. అంటే మత్స్యేంద్రనాథ్ అని నామకరణం చే అంటే చాప గర్భంలో పుట్టుకొని వచ్చిండు కాబట్టి మత్స్యేంద్రనాథ్ అని నామకరణం చేయమని భవిష్యాన్ని చెప్పేస్తుంది, ఆకాశవాణి చెప్తారు. చెప్పేసరికి సరే అని చెప్పి ఈయన తీసుకుపోయి భార్యకి చెప్తారు, సంతానం లేదు కదా మనం పెంచుకుందాం పిల్లగాన్ని అంటే సరే అంటారు భార్య కూడా. సరే అని ఓకే అని పిల్లగాన్ని పెంచుతుంటారు. ఇలా కాలం నడుస్తుంటే పిల్లగాడికి పన్నెండు సంవత్సరాలు వస్తుంది. పిల్లగాడు పన్నెండు సంవత్సరాలకు వచ్చేస్తాడు. వచ్చిన తర్వాత ఈ బాలుడిని వేటకని ఈ పెంచుకున్న తండ్రి ఏం చేస్తాడంటే, ఈ జాలరి ఏం చేస్తాడంటే ఈ కొడుకును కూడా పట్టుకొని వెళ్తాడు. ఆ బోట్లో కూర్చోబెడతాడు. అంటే ఆ పడవలో కూర్చోబెట్టి ఈ వల వేసి చేపలు పడతాడు. వీను వీను వృత్తే చేపలు పట్టాడు, వేటాడాడు అంటే ఈ జాలరి కాబట్టి చేపలు పడతాడు. పట్టి అన్నీ ఆ బోట్ల అంటే ఈ వడ ఈ మన ఏది ఈ బోట్లు వేస్తుంటాడు. ఈ బోట్లు వేస్తా అంటే చేపలన్నీ ఎగురుతుంటాయి. అవి చేపలు తీసి దాన్ని వేయగానే ఆ వలలకి లేగానే అవి ఎగురుతుంటాయి. ఎగురుతుంటే ఈ పన్నెండు సంవత్సరాల మత్స్యేంద్రనాథ్ ఏం చేస్తాడంటే అవి చూసి తట్టుకోలేక, అవి బాధపడుతుంటే తట్టుకోలేక ఆ చేపలు మొత్తం మళ్ళీ సముద్రంలో పారేస్తుంటాడు. ఇలాగ తండ్రి తీయడం, ఈ పెంచుకున్న తండ్రి తీయడం, ఆ జాల్లోకి వెళ్ళి తీసి ఆ చేపలు వేయడం, ఆ చేపలు తీసి ఈయన సముద్రంలో పారేయడం చేస్తానికి చూస్తాడు తండ్రి. నువ్వు ఏం చేస్తున్నావు, మనము మనకు తినడానికే తిండి లేదు, మనం ఈ దీంతో జీవనం సాగించాలి, ఏం తిని బతుకుతాం, నువ్వు భిక్షాటం చేసి బతుకుతావు, ఏం చేసి ఇట్లా ఇలా చేస్తే ఎలా అని ఈయనని లేని పని మాటలు అంటాడు. అనరాని మాటలు అనేసరికి అది తట్టుకోలేని ఈ మత్స్యేంద్రనాథ్ ఆ పెంచుకున్న తండ్రిని వాళ్ళని వదిలేసి ఈయన అడవికి వెళ్ళిపోతాడు. అలా భిక్షాటన చేస్తూ చేస్తూ అడవికి వెళ్ళిపోయి కఠోర తపస్సు చేస్తాడు. కఠోర తపస్సు చేయగానే అక్కడ దత్తాత్రేయ స్వామి ఆయనకు ప్రత్యక్షమైన గురువుగా మారి అతనికి ధర్మ బోధన చేస్తాడు. అంటే ఆయన గురు బోధన అవి ఏమేమి ఈ రావాల్సిన ఈ యోగి కావాల్సిన మొత్తం బోధన చేస్తాడు. చేసిన తర్వాత ఆయన తీర్థయాత్రలు చేయమని చాలా చెప్తాడు. శివారాధన చేసుకో, శివ పంచాక్షరి మంత్రం ఇచ్చి శివారాధన చేస్తూ తీర్థయాత్రలు చేయమని చెప్తాడు. ఇలాగా భిక్షాటన చేస్తూ ఇలాగా ఆయన ఏం చేస్తాడు, కొన్నాళ్ళ తర్వాత ఈ మత్స్యేంద్రనాథ్ బద్రికా వనం వెళ్ళిపోతాడు. అంటే బద్రికా వనం అంటే ఇప్పుడు బద్రీనాథ్ ఉంది కదా, ఆ బద్రీనాథ్ కేదార్నాథ్ ఆ ప్రాంతాలకు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి అక్కడ కఠోరంగా తపస్సు చేస్తుంటాడు. తపస్సు చేస్తుంటే అప్పటికే పన్నెండు సంవత్సరాల పిల్లగాడు వెళ్ళిపోయిన తర్వాత ఆ బద్రికా వనంలో వెళ్ళి కఠోరంగా తపస్సు చేస్తుంటాడు. అక్కడ ఆ బద్రికా వనంలో ఆ కేదార్నాథ్కి అక్కడ అక్కడ దగ్గర కేదార్నాథ్లో ఇతని గురువు అయిన దత్తాత్రేయుడు కేదార్నాథ్కి వెళ్ళి అక్కడ పరమేశ్వరుని కేదార్నాథుని దర్శించుకుందామని వెళ్తాడు. వెళ్ళి ఆ కేదార్నాథుని దర్శించుకోగానే ఆ కేదార్నాథ్ అయిన ఆ పరమేశ్వరుడు ఆ కేదార ఆ జ్యోతిర్లింగానికి వెళ్ళి బయటకు వస్తాడు. ఇది కేదార్నాథ్ గురించి మనం చెప్పుకోవాలంటే ఒక భక్తుడు, మనం అంతకుముందు ఒక భక్తుడు జనరల్గా తమిళనాడులో ఉన్న ఒక భక్తుడు, ఆ పూర్వము అప్పుడు ఈ బస్సులు ట్రైన్లు ఇవన్నీ లేకుండే, పూర్వం ఒక భక్తుడు ఈయన కేదార్నాథ్ని దర్శించుకుందామని శివభక్తుడు తమిళనాడు నుంచి బయలుదేరుతాడు. ఇక్కడ రామేశ్వరం నుంచి కేదార్నాథ్ని దర్శించుకోవాలని చెప్పి బయలుదేరుతాడు. ఆయన ఎంత ధనవంతుడు అంటే ఆయన రాజు ఎంతైతే ధనం ఉంటో అంత ధనం ఉంటే అన్నీ అందరికీ అప్పచెప్పేసి కేదార్నాథ్ కేవలం కేదార్నాథ్ దర్శించుకుందామని బయలుదేరుతాడు. ఆయన బయలుదేరి కేదార్నాథ్ చేరుకుంటాడు. చేరుకున్న ఆరు నెలల తర్వాత నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళి ఆ కేదార్నాథ్ దర్శించుకుందామని వెళ్ళేసరికి కార్తీక మాసం పౌర్ణమి అయిపోయిన తెల్లారే క్లోజ్ చేస్తారు. అది అందరికీ తెలిసిన విషయం. కేదార్నాథ్ క్లోజ్ అయిపోతుంది. ఆ పౌర్ణమి తెల్లారి వెళ్ళేసరికి అప్పటికే ద్వారబంధనం చేసి క్లోజ్ చేస్తుంటారు కేదార్నాథ్. ఆ దీపం పెట్టి ఆరు నెలల వరకు ఆ దీపం వెలుగుతుంది. ఆ దీపం పెట్టేస్తారు. పెట్టేసి ద్వారబంధనం చేయగానే అప్పుడు ఆ టైం చేరుకుంటూ చేసేసరికి ఆ పాదాల మీద అక్కడున్న ఆ అయ్యగారుల పాదాల మీద పడతారు. పడేసరికి నాకు దర్శనం, స్వామి దర్శనం ఇవ్వండి అని నేను ఎక్కడి నుంచి వచ్చినా ఆరు నెలలు జర్నీ చేసి వచ్చినా దండం పెడతాను, నాకు స్వామి దర్శనం కావాలంటే లేదు లేదు మళ్ళీ ఆరు నెలల తర్వాత తెరవబడుతుంది, వెళ్ళి వెళ్ళిపోయి ఈ మంచు గడ్డలు ఉండలేవు, నీ ప్రాణాలు పోతే వెళ్ళిపో అని చెప్పేసి వీళ్ళు వెళ్ళిపోతారు. ఆ మాట విని అక్కడే కుప్ప కూలిపోతాడు. తర్వాత ఆ నైట్ నైట్ ఏమవుతుందంటే మీకు క్లుప్తంగా చెప్పాలి చెప్తున్నా. ఆ నైట్ నైట్ ఏమవుతుందంటే ఒక యోగి వస్తాడు, మొత్తం మంచు పేరుకోపోతుంటే ఆ నైట్ నైట్ ఆ యోగి వచ్చి అక్కడ మంట వేసి అతనికి తినడానికి రెండు రొట్టెలు పండ్లు గిళ్ళు ఇస్తాడు. ఆ నైట్ అంతా మాట్లాడతాడు, నైట్ నిద్రపోతాడు. తెల్లారులేసరికి మళ్ళీ ద్వారబంధనం ఓపెన్ చేస్తాడు. అరే రాత్రి నిన్న సాయంత్రం అయితే ఆరు నెలల వరకు తెరవదన్నారు, మళ్ళీ ఉదయం ఉదయం తెరుస్తానేది అని చెప్పి ఈయన పోయి స్వామి మీరు తెరుస్తానేది కేదార్నాథ్ ఆరు నెలల తర్వాత తెరుస్తామన్నారు అంటే, అరే నువ్వు ఆరు నెలల ముందు మాకు కనపడ్డావు కదా, నువ్వు అలా అలాగా వచ్చినావు అనేసరికి అప్పుడు గుర్తుపడతావు. ఏం జరిగిందంటే రాత్రి ఇట్లా జరిగింది, నీకు వచ్చిన ఆ అఘోరి ఎవరో కాదు సాక్షాత్తు కేదార్నాథుడే. ఆరు నెలలని అంటే రాత్రి రాత్రే రాత్రి రాత్రినే ఆరు నెలలు వెనక ఆరు నెలలు వెనక తిప్పేస్తాడు. తిప్పేసి అంటే ఎందుకంటే శివుడు మహాకాలుడు, కాలం అతని ఆధీనం, ఐశ్వర్యం అతని ఆధీనం, శివుని శివుని ఆధీనం, పంచభూతాలు ఐశ్వర్యము కాలము శివుని ఆధీనం, మహాకాలుడు కాబట్టి అలాగా రాత్రి రాత్రే ఆరు నెలలు తిప్పేస్తాడు. తిప్పేసి అతనికి దర్శనమిస్తాడు. ఇది మనం కేదార్నాథ్ గురించి మనం ఒక భక్తుని గురించి కథ ఇది. అయితే ఈ దత్తాత్రేయుడు వచ్చి కేదార్నాథ్ దర్శించుకోని కేదార్నాథ్ ఆ లింగాలకి బయటకు వచ్చేస్తాడు. వచ్చేసి దత్తాత్రేయునితో ఈ సృష్టి గురించి మాట్లాడుకుంటూ మాట్లాడుతూ గగన విహారం చేస్తూ ఈ బద్రికా వనం కాడికి వస్తాడు. వచ్చేసరికి అప్పటికే ఈ మత్స్యేంద్రనాథ్ కఠోరంగా తపస్సు చేస్తూ మాంసము లోపల ఈ పైన చర్మము <coughs> మాంసము ఇవంతా క్షీణించిపోతాయి. ఓన్లీ స్కెల్టన్ ఒక బట్ గుడ్డ కప్పినట్టు ఉంటాడు. ఉండేసరికి అప్పటికే పన్నెండు సంవత్సరాలు తపస్సు చేస్తాడు ఆ బద్రికావనంలో, కేదార్నాథ్ బద్రికావనం మధ్యలో. శివుడు దర్శనం అయ్యేసరికి ఆ యథారూపం వచ్చేస్తుంది. ఆయన పాదాల మీద పడగానే నువ్వు నాద సాంప్రదాయాన్ని నువ్వు ఈ జనులకు తెలిసేటట్టు చేయని చెప్పి అక్కడి నుంచి శివుడు అంతర్ధానం అయిపోతాడు. ఒక గ్రంథాన్ని రాద్దామని చెప్పి నిర్ణయించుకొని అక్కడున్న దగ్గరున్న దుర్గామాత టెంపుల్ కాడికి పోయి ఒక ఆలయం కాడికి పోయి కఠోరంగా ఏడు రోజులు తపస్సు చేయగానే దుర్గామాత కూడా ప్రత్యక్షమై అతన్ని మెచ్చుకొని ఆ భక్తికి మెచ్చి ఆ గ్రంథాన్ని రాయడానికి అతనికి ఆ నాలుక మీద రాస్తారు. రాసిన తర్వాత అతను పట్టుకుని తిన్నా తీసుకుపోయి బ్రహ్మగిరి పర్వతం మీద వదిలేస్తుంది. అక్కడి నుంచి తపస్సు చేస్తూ మళ్ళీ యథావిధిగా ఒక రాజ్యానికి వస్తాడు ఈ మత్స్యేంద్రనాథ్. వచ్చిన తర్వాత ఈ భిక్షాటన చేయడానికి జనరల్గా భిక్షాటన చేస్తూ ఈ ఈయన ఒక గ్రంథాన్ని రాస్తుంటాడు.
సాక్షాత్తు శివుని స్వరూపము, శివుని అంశ ఈ మత్స్యేంద్రనాథ్. అలాగే ఈ మత్స్యేంద్రనాథ్ ఏం చేస్తాడు, ఒకానొక సమయంలో ఒక ఇంటికి వెళ్తాడు. భిక్షా భిక్షాటన చేద్దామని, భవతి భిక్షాందేహి అని చెప్పి ఒక ఇంటికాడ పోయి భిక్షాటన చేద్దామని వెళ్ళేసరికి ఒక డోర్ తీస్తుంది ఒక ఆమె. తీసి ఇక్కడ ఏం భిక్ష ఏం లేదు, వెళ్ళిపో వెళ్ళిపో అంటది. వెళ్ళిపో వెళ్ళిపో అనేసరికి, అమ్మ నేను రెండు రోజుల నుంచి భోజనం చేయలేదు, అమ్మ నీ పిల్లలు ఏమైనా తిన్ తినగా మిగిలిపోయింది ఏమైనా ఉంటే నాకు పెట్టమ్మా అంటాడు. లేదు లేదు ఏం లేదని అనేసరికి, లేదమ్మా నీ పిల్లలు ఏమైనా తిని మిగిలిపోయింది ఏమైనా ఉంటే పెట్టమనేసరికి ఆమె బోరుమని ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తున్నావు అని, నాకు సంతానమే లేదని ఏడుస్తుంది. ఏడ్చేసరికి నువ్వేం బాధపడకని చెప్పి అతని జోలిలా కొద్ది ప్రసాదం ఉంటుంది, ఆ ప్రసాదం తెచ్చి ఆ పొట్లం ద్వారా ఆయన చేతిలో ఆమె చేతిలో పెడతాడు. ఇది నువ్వు మాత్రమే తినమ్మా, నీకు సంతానం కలుగుతుంది అని చెప్పి వెళ్ళిపోతాడు. కొన్నాళ్ళ తర్వాత ఈ మత్స్యేంద్రనాథ్ అక్కడికి వస్తాడు. మనం చెప్పుకుంటున్నది గోరఖ్‌నాథ్ పురాణం. ఇది ఈ గోరఖ్‌నాథ్ పురాణం మామూలు జనరల్గా మామూలు పురాణం కాదు, భవిష్య పురాణాలకెళ్ళి పద్నాలుగు వేల ఐదు వందల శ్లోకాలతోటి ఈ భవిష్య పురాణాలకెళ్ళి యాభై అధ్యాయాలతోటి ఈ గ్రంథాన్ని అతి కష్టంగా మీకు దాన్ని చదివి దాన్ని మీకు చెప్పడం జరుగుతున్నది. అయితే ఇతను ప్రసాదం ఇచ్చేస్తాడు ఆమెకు. ఇచ్చేసి ఈ మత్స్యేంద్రనాథ్ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత కొన్నాళ్ళ తర్వాత కొన్నాళ్ళ తర్వాత వస్తాడు. వచ్చిన తర్వాత అమ్మ భిక్షాందేహి అని మళ్ళీ మాతా భిక్షాందేహి అంటాడు. అనేసరికి ఆమె ఎవరైతే అంతకుముందు ప్రసాదం తీసుకుంటారో ఆమె ఏం చేస్తుంది, ఈయన వెళ్ళిపోయిన తర్వాత ఆ ప్రసాదాన్ని తీసుకొని తిందాం అనుకునేసరికి చుట్టుపక్కల వాళ్ళు అంటారు, ఈ బాబాలు గీబాలు ఈ సాములు వెంట పోతే నువ్వు వాళ్ళంతా లేనిపోయిన చేతబడులు చేస్తారు, అట్లాంటి ప్రసాదం తినద్దు, లేనిపోయిన మంత్రాలు చేస్తారు, వాళ్ళు పెట్టద్దు అది అనేసరికి ఆమె భయం పడిపోయి ఏం చేస్తుంది, ఆమె గుడ్ల చావడి ఉంటుంది మొత్తం టోటల్గా ఆవులో గేదెలు అన్నీ ఉంటాయి. ఆ గుడ్ల చావడి దగ్గర ఆవు పేడ ఇంత ఎత్తు ఉంటుంది, ఆవు పేడ పెద్ద ఎత్తు ఉంటుంది. ఆవు పేడలా ఇప్పుడు భయపడి ఆ ప్రసాదం పారేస్తుంది. ఆయన ఇచ్చిన ఈ మత్స్యేంద్రనాథ్ ఇచ్చిన ఆవు పేడలో పారేస్తుంది. పారేసి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి యథావిధిగా ఆమె పనులు చేసుకుంటుంది. కొన్నాళ్ళ తర్వాత ఈ మత్స్యేంద్రనాథ్ వచ్చి మళ్ళీ భవతి భిక్ష భిక్షాందేహి అంటాడు. అనేసరికి ఆమె మళ్ళీ వస్తుంది బయటకు. బయటకు వచ్చి భిక్ష చేయనికి వస్తే, అమ్మ నువ్వు కాదు నీ పుత్రుని పిలు, నీ పితృ పుత్రుని ద్వారా చూడాలనుంది, నీ పుత్రుని ద్వారా నేను భిక్ష తీసుకుంటానగానే ఆమె లేదు నా పుత్రుడు ఎవరు లేరు, నా పుత్రుడు ఎవరు లేరు, ఈ భిక్ష తీసుకో అంటే, లేదమ్మా నువ్వు నీ పుత్రుడిని పిలువు అంటాడు. అనేసరికి లేదు నా పుత్రుడు ఎవరు లేరు అనేసరికి గద్దించి అడుగుతాడు. ఎందుకంటే ప్రసాదం ఇచ్చాడు కదా తింటే సంతానం కలుగుతుందని నేను తెలుసు కాబట్టి గద్దించి అడిగేసరికి ఆమె లేదు లేదంటే అనేసరికి ఇంకోసారి గద్దించి అడిగేసరికి ఆ పేడ ఉంటుంది కదా కుప్ప, దానిలో ప్రసాదం పారేస్తుంది కదా, ఆ పేడ ఇట్లా బ్లాస్ట్ అయ్యి దళ్ళకెళ్ళి ఒక పిల్లగాడు, ఒక ఐదు సంవత్సరాల బాలుడు నడుచుకుంటూ వస్తాడు. నడుచుకుంటూ వచ్చి రుద్రాక్షలు, నుదుట విభూది, మెడలు రుద్రాక్షలతోటి ఆయన నడుస్తుంటే ఆ గోల్డ్ పూత ఎట్లయితే మెరుస్తుంటుందో సూర్యకాంతులు అలా వస్తుంటుంది. అలా నడుస్తూ నడుస్తూ డైరెక్ట్ వచ్చి మత్స్యేంద్రనాథ్ చేతి పట్టుకుంటాడు. పట్టుకునేసరికి ఆ బాలుని గుర్తుపట్టేస్తాడు. గుర్తుపట్టేస్తాడు. ఇప్పుడు ఆయన పేడలకి వెళ్ళి బ్లాస్ట్, ఆ పేడ కుప్ప బ్లాస్ట్ అయ్యి దానికెళ్ళి ఈ పిల్లగాడు పుట్టుకొస్తాడు కదా, ఆ హిందీలో ఆ పే పేడని ఏమో తెలుగులో పేడ అంటారు, అంటే పెండను. ఆ దాన్ని హిందీలో గోబర్ అంటారు. ఆ గోబర్లకి వెళ్ళి వచ్చింది, ఆ గోబర్లకి వచ్చింది కదా, కాబట్టి గోరఖ్నాథ్ అని ఈయనకు నామకరణం చేస్తాడు. ఈయన పట్టుకొని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈ పేడలకి వెళ్ళి వచ్చింది కాబట్టి ఆ గోబర్లకి వెళ్ళి వచ్చింది కాబట్టి గోరఖ్నాథ్ అని నామకరణం చేసి అతనికి విద్యాభ్యాసం మొత్తం చెప్పిన తర్వాత ఆయనకు అన్నీ చేసి ఈయన మళ్ళీ ఆయన దీక్షకి వెళ్ళిపోతాడు. ఈయన ఒక యోగిగా మారిపోతాడు. కఠోరంగా శివారాధన, శివ పంచాక్షరి ఇచ్చి ఆయన తపస్సు చేయని చెప్పగానే ఈ గోరఖ్నాథ్ కఠోరంగా తపస్సు చేస్తాడు. తపస్సు చేస్తుండగానే తపస్సు చేస్తుంటాడు ఈ గోరఖ్నాథ్, మహాయోగిగా మారిపోతాడు. ఈయన కూడా భిక్షాటన చేస్తూ శివ పంచాక్షరి శివనామం పలుకుతూ ఆయన అందరికీ ఈ శివుని తత్వం చెప్తుంటాడు. చెప్తుండేసరికి అనుకోకుండా ఒక రాజ్యానికి ఈ గోరఖ్నాథ్ వస్తాడు. ఈ గోరఖ్నాథ్ ఈయన రావడం, ఆయన కఠోరంగా తపస్సు చేస్తుంటాడు. చేస్తుంటారు. ఈ విషయం తెలుసుకున్న చుట్టుపక్కల గ్రామస్తులు, ఈ ఉన్న ఈ రాజ్యంలో ఉన్న గ్రామస్తులు అందరూ ఈ ఊరు అక్కడక్కడ ఊర్లలో తెలుసు, ఇట్లా గోరఖ్నాథ్ పలానా ఊరికి వచ్చిండు, మా ఊరికి వచ్చిండు, మన ఊరికి గోరఖ్నాథ్ స్వామి వచ్చిండు ఆయన. అయితే అక్కడ ఆ రాజ్యంలో బాచల్ కాచల్ అని ఆ రాజ్యపు రాణులకు సంతానం ఉండదు, బాచల్ కాచల్. అయితే ఈ విషయం ఆ రాజ్యంలో ఉన్న ఆ రాణికి ఈ చెలికెత్తలు చెప్తారు, అమ్మ అమ్మ మీకు సంతానం ఏం లేదు కదా, ఈ గ్రామానికి ఈ దగ్గరలో ఉన్న గ్రామంలో ఒక గురువు వచ్చిండు, ఒక శివభక్తుడు శివయోగి వచ్చిండు, ఆయన దర్శనం చేసుకుంటే సంతానం కలుగుతుందంట అందరు చెప్పుకుంటా అంటే చెప్తున్నాను. కానీ ఈ బాచల ఆమె డైరెక్ట్, ఆమె చాలా భక్తురాలు, మహా శివభక్తురాలు, ఆమె ధర్మంగా దయతోటి ఉంటుంది, ధర్మంగా జీవనం సాగిస్తుంది. ఈమె ఏం చేస్తుంది, ఈ బాచల్ రోజు పోయి ఆ ఆయన కనబడకుండానే ఆయన తపస్సు చేస్తుంటే ఆయన ఉన్న ఆశ్రమం కాడ ఆ గోవుపేడతోటి అలకడం, అక్కడ ఆయనకు భిక్ష అంటే ఫుడ్ పెట్టి తెచ్చి తయారు చేసి ఇవ్వడం ఇలా చేస్తుంటారు. ఆయన చూస్తాడు ఒకరోజు, ఎవరమ్మా నువ్వు, నేను స్త్రీలకు చాలా దూరం ఉంటాను, నువ్వు వచ్చి ఇక్కడ ఇవన్నీ పనులు చేస్తున్నావు అని ఆయన వెనక తిరిగి మాట్లాడతాను. మనసు నేను ఇట్లా పలానా రాజా రాణి నేను ఇట్లా అని చెప్తాను, నేను నా పేరు బాచల్ అని చెప్తుంది. చెప్పేసరికి ఏ ఏం సమస్య అమ్మా అని, నాకు సంతానం లేదని ఆమెకి రేపు ఉదయం రా, రేపు ఐదు రేపు వెళ్ళిపోతున్నాను నేను, రేపు మార్నింగ్ ఐదు గంటలకు వస్తే నీకు ఒక ప్రసాదం ఇస్తా, ఆ ప్రసాదం వల్ల నీ సంతానం కలుగుతుందని చెప్పి ఈయన తపస్సులోకి వెళ్ళిపోతాడు. ఈమె వెళ్ళిపోతుంది. మార్నింగ్ ఈ విషయం తెలుసుకున్న బాచల్ ద్వారా తెలుసుకున్న కాచల్ సేమ్ ఇద్దరు ట్విన్స్లా ఉంటారు, అంటే ఇద్దరు ట్విన్స్లా ఉంటారు. ఈ కాచల్ కూడా సంతానం ఉండదు. ఈ కాచల్ ఈమె ప్లేస్లో వెళ్ళిపోతుంది. ఈమె కన్నా ముందే లేచి నాలుగు గంటలకు వెళ్ళిపోయి ఆయన దగ్గర తెలియకుండానే ఆ ప్రసాదం తీసేసుకుంటుంది, ఆమె తినేస్తుంది. తినేయడం జరుగుతుంది. ఈమె పోయేసరికి అక్కడ గోరఖ్నాథ్ వెళ్ళిపోతాడు. ఈమె లేట్గా వెళ్ళి ఆమె ఇచ్చేసి వెళ్ళిపో ఆయన ఇచ్చేసి వెళ్ళిపోతాడు కాబట్టి ఆయన లేట్గా వెళ్ళేసరికి ఆయన వెళ్ళిపోతాడు, గోరఖ్నాథ్ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈ కాచల్కి సంతానం కలుగుతుంది. ఈ విషయం తెలుసుకున్న ఈమె బాచల్ ఆయన ఎక్కడెక్కడ అడుగులు వేసుకుంటూ వెళ్ళిండో ఆయన అడుగులు వెంబడి వెళ్తుంది. వెళ్ళి ఇట్లా ఇట్లా జరిగిన విషయం చెప్పగానే అప్పుడు గోరఖ్నాథ్కి కోపం వస్తుంది, ఇలా నన్ను మోసం చే నన్ను మోసం చేసి కాచలు ఇట్లా చేస్తా అని చెప్పి ఆయన శాపం ఇస్తాడు. శాపం ఇచ్చి ఈమెకు మళ్ళీ ఒక ప్రసాదం ఇస్తాడు. ఈమెకు సంతానం కలుగుతుంది, ఆమెకు కూడా సంతానం కలుగుతుంది. ఇది ఇలా ఉండగా ఇక్కడి నుంచి బాచల్ కొడుకు ద్వారా ఎప్పుడైతే జయమేజయుడు ఆత్మను సర్పాలు చుట్టేసి పాతాళం తీసుకుపోతాయో, ఈ బాచల్ కొడుకు ఎలాగా పాతాళం నుంచి పైకి తీసుకొస్తాడో నెక్స్ట్ అధ్యాయంలో మనం గోరఖ్నాథ్ అధ్యాయంలో మనం చెప్పుకుందాం. ఈ కథ విన్నవారు, ఈ కథ చదివిన వారు, ఈ కథ గురించి తెలుసు, చెవుల పడినంత మాత్రం ఒక శ్లోకం ఒక అక్షరం పడినంత మాత్రానే అచంచల శివభక్తి, ఎన్నో జన్మల పాపాలు అష్టైశ్వర్యాలు లభిస్తాయి, ఎన్నో జన్మల పాపాలు నశించిపోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయని, తర్వాత సంతానం లేని వాళ్ళు సంతానం కలుగుతుందని. ఇంకోటి ఏంటంటే ఈ కథ ఆయుష్ వృద్ధి చెందుతుంది దినదినం. ఈ ఈ కథ విన్న వాళ్ళకి దినదినం, ఇప్పుడు జనరల్గా డాక్టరు మూడు నెలల చనిపోతావు, మూడు నెలల్లో చనిపోతావు, సంవత్సరంలో చనిపోతావు అని డేట్లు కూడా ఫిక్స్ చేస్తారు కదా, అలాంటి వాళ్ళు కూడా బ్రతికే ఛాయిస్ ఉంటుందని ఈ పురాణంలో స్పష్టంగా చెప్పింది. అర్ధాయుష్ ఉన్న వాళ్ళు, ఆయుష్ లేని వాళ్ళు కూడా చనిపోతారని చెప్పినా కానీ ఈ కథ రిపీట్ టు రిపీట్ వింటే ఆయుష్ పెరుగుతుందని పురాణం. ఇప్పుడు ఆ మూడు నెలలు చనిపోతా అన్న క్యాండిడేట్ దాదాపు ఐదు సంవత్సరాలు బతికే ఛాయిస్ ఉన్నది. ఇది పురాణంలో, ఈ గోరఖ్నాథ్ పురాణంలో చెప్పబడ్డది. ఇది అసలు దొరకడం తెలుగు వాళ్ళకు దొరకడం అరుదు. ఇది భవిష్య పురాణాలకు తీసుకొని ఈ కథను యాభై అధ్యాయాలతోటి చెప్పడం జరుగుతుంది. మొదటి అధ్యాయం పూర్తయింది. మనం నెక్స్ట్ అధ్యాయంలో ఈ బాచల్ కొడుకు పాతాళకు వెళ్ళి ఈ జయమేజుడు అంటే పరిషత్ మహారాజు, ఈ పాండవుల మనవడు ఎలాగా ఈ జయమేజుడిని ఆత్మను విడిపిస్తారో ఈ తక్షకుడి నుంచి మనం నెక్స్ట్ అధ్యాయంలో మనం చెప్పుకుంటాం. ఈ శివభక్తు శివయోగి, ఇప్పుడు జనరల్గా ఈ గోరఖ్నాథ్ ఎవరు మీకు జనరల్గా అందరికీ తెలియదు ఏంటంటే, జనరల్గా మనకు రాజస్థాన్ స్వీట్ హౌస్లల్లా ఈ గోరఖ్నాథ్ ఈ గురువుది ఫోటో పెట్టుకుని వాళ్ళు పూజిస్తారు. జనరల్గా అందరికీ తెలిసిన విషయం. స్వీట్ హౌస్లో, రాజస్థాన్ స్వీట్ హౌస్లల్లో గోరఖ్నాథ్ ఫోటో పెట్టుకొని వాళ్ళు దీపం దీపం పెట్టుకుని వాళ్ళు పూజిస్తుంటారు. ఈ గోరఖ్నాథ్ ఎవరు? సాక్షాత్తు శివుడు, శివుని స్వరూపమే. డైరెక్ట్ శివుడు ఆ అవతారం ఎత్తి ఎలాగైతే ఆదిశంకరాచార్యులు ఎలాగైతే వచ్చిండో అదేవిధంగా ఈ గోరఖ్నాథ్ కూడా శివ స్వరూపం. అంటే నాద సాంప్రదాయాన్ని తీసుకురావడానికి ఇతను ఆ శివుడే ఆ రూపంలో వచ్చినట్టు పురాణాలు చెప్తున్నాయి. ఓం నమ శివాయ. ఈ కథ విన్న వారికి ఎన్నో జన్మల పాపాల నుంచి విముక్తుడైపోతాడని, అల్పాయుష్యునుడు ఆయుష్ వస్తుందని, మరణి నెలల మూడు నెలల మరణించేవాడు కూడా బతుకుతాడని పురాణాలు స్పష్టంగా చెప్పబడ్డది. ఈ కథ రిపీట్ రిపీట్ అంటే పాపాలు కూడా పటాకులు పేలినట్టు పేలుతాయి. మన థౌజండ్ వాళ్ళ పటాకులు ఎట్లా పేలుతాయో అలా పేలుతాయని, పాపాలు పేలుతాయని పురాణం చెప్తుంది. అదేవిధంగా ఐశ్వర్యం కూడా అతి చాలా ఎట్లయితే బాల్ కొడితే గోడకేసి కొడితే ఎంత ఎంత స్పీడ్గా వస్తుందో అంత ఐశ్వర్యం కూడా రిపీట్గా వస్తుందని పురాణంలో స్పష్టంగా చెప్పబడ్డది. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.